ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతల నేపథ్యంలో Acharya Nagarjuna university retired principal professor Abdul Noor Basha స్పందించారు. వీక్షిద్దాం మనసులో మాట.
నా పేరు ప్రొఫెసర్ అబ్దుల్ నూర్ భాషా, నాగార్జున యూనివర్సిటీ. ఇప్పుడు భారతదేశము పాకిస్తాన్ల మధ్య యుద్ధ వాతావరణం నెలకొన్నటువంటి సందర్భంలో ప్రజలు ఏం కోరుకోవాలి, ఏ పక్షాన్ని నిలబడాలనేటువంటిది ఇవాళ ప్రజలందరికీ ముందున్నటువంటి ఒక గొప్ప ఆ ఒక సవాలుగా నిలబడింది. ఎందుకంటే భారతదేశం కానీ పాకిస్తాన్ కానీ యుద్ధ సన్నాహాలు చేసుకుంటుంది అనేటువంటి ఒక ప్రశ్న, ఒక వాతావరణం మన ముందుంది. ఇలాంటి పరిస్థితుల్లో అసలు కథ ఏమి జరిగిందని చెప్పినంటే, కాశ్మీర్లో పెహల్గాం అనే ప్రాంతంలో ఏప్రిల్ ఇరవై రెండో తారీఖున పాకిస్తాన్ ఉగ్రవాదులు ఇరవై ఆరు మంది అమాయక ప్రజలని చంపటం అనేటువంటి చాలా దారుణమైనటువంటి విషయం. ప్రపంచవ్యాప్తంగా కూడా దీని మీద పూర్తిగా కూడా ఖండన ఏర్పడింది. భారతదేశంలో చాలా చాలా గొప్ప విషాదకరమైన వార్తగా ఇది పరిణమించింది. అమాయకులైనటువంటి టూరిస్టుల్ని ఇరవై ఆరు మందిని పాక్ ఉగ్రవాదులు చంపటం అనేటువంటిది పూర్తిగా ఖండించాల్సిన విషయం. కాబట్టి దీని మీద పూర్తి నిరసన వ్యక్తమైంది. అయితే దీనికి ప్రతీకార చర్యగా భారత ప్రభుత్వం ఒక అడుగు ఒక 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 నిర్ణయం తీసుకుంది. అదేంటంటే, మన మంగళవారం రోజున గత క్రితం మంగళవారం రాత్రి వాళ్ళు ఈ ఉగ్రవాద స్థావరాలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో పాకిస్తాన్ ఉగ్రవాదులు వాళ్ళ మీద దాడి చేయటం అనేటువంటిది, వాటిని నేలమట్టం చేసి తొమ్మిది ఉగ్రవాద స్థావరాలని దాదాపు తొంభై మంది ఉగ్రవాదుల్ని మట్టుబెట్టినట్లుగా మనకు తెలుస్తూ ఉంది. ఈ విషయం వరకు మాత్రం ఈ ఈ ఈ చర్య ఈ చర్యని మో కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ చర్య నిజంగా కూడా చాలా సమంజసమైంది. నూటికి నూరు పాళ్ళు కూడా ఉగ్రవాద స్థావరాల మీద దాడి జరపటాన్ని మనం పూర్తిగా సమర్థించాలి. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం అన్ని చోట్ల కూడా హర్షామోదాలను వ్యక్తం చేసింది. అయితే ఇక అంతటితో ఆగిపోతే బాగుంటుంది అనేటువంటిది నా ఉద్దేశం. యుద్ధాలు అనేటువంటివి ఎప్పుడు కూడా గతంలో జరిగినా ఇప్పుడు జరుగుతున్నా కూడా ఇది ప్రపంచ శాంతిని నాశనం చేస్తుంది. యుద్ధాలు అనేటువంటివి ఆర్థిక సంక్షోభాలను తీసుకొస్తాయి. యుద్ధాలు అనేటువంటివి అమాయక ప్రజలను బలి తీసుకుంటాయి. యుద్ధాల వల్ల ప్రపంచంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థ కుప్పకూలుతుంది. కాబట్టి ఈ స్థితిలో యుద్ధాలు అనేటువంటి దాన్ని మనం వ్యతిరేకించి ప్రజల్ని ఎడ్యుకేట్ చేయటం ద్వారా కానివ్వండి, దౌత్యపరమైన సంబంధాల ద్వారా కానివ్వండి, సరిహద్దు భద్రతల్ని కాపాడుకునేటువంటి విషయంలో కానివ్వండి, మరి ఇరు దేశాల మధ్య చర్చలు జరపటం విషయంలో కానివ్వండి, మనం రెండు దేశాల మధ్య ఉన్నటువంటి సామరస్యాన్ని కాపాడుకోవాలి. శాంతిని స్థాపించేటువంటి పనిని రెండు దేశాలు కూడా మరి చేసేటట్టుగా ముందుకు రావాలి. ఈ సలహాని కేవలం అమెరికా, రష్యా, చైనా, జపాన్ దేశాలే కాకుండా స్వయాన ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యదర్శి కూడా ముందుకు వచ్చి ఈ రెండు దేశాలు కూడా మంచి సందేశం ఇచ్చారు. యుద్ధాలు ఎప్పుడు కూడా ప్రపంచ వినాశనాన్ని తీసుకొస్తాయి తప్ప ప్రపంచం పురోగతిని తీసుకురావు. కాబట్టి ఈ యుద్ధ ఉన్మాదాల్ని ఆపేసేసి శాంతియుత చర్చలు జరపడం ద్వారా ఈ దేశాల మధ్య శాంతిని నెలకొల్పుకోవాలన్నటువంటి విషయాన్ని వాళ్ళందరూ కూడా వ్యక్తపరిచారు. అదే అభిప్రాయాన్ని భారత ప్రభుత్వంలో ఉన్నటువంటి జాతీయ భద్రతా సలహాదారు కూడా మాకు భద్ర మాకు ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో హింసను ప్రేరేపించే యుద్ధాన్ని తీసుకొచ్చేటువంటి మాకు ఆలోచన లేదని చెప్పి చెప్పటం అది చాలా ఆహ్వానించదగ్గ పరిణామం. భారత ప్రభుత్వం కూడా ఇదే దిశలో ముందుకు పోవాలి. మరి పెహల్గాంలో జరిగినటువంటి దాడిని అన్ని దేశాలు చూస్తున్నాయి కాబట్టి ప్రపంచ దేశాలు మొత్తం మన వైపు నిలబడి ఉన్నాయి. దాన్ని కూడా మనం ఉపయోగించుకొని ఈ శాంతియుతమైన వాతావరణం నెలకొల్పుకోవడానికి మనం కృషి చేయాలని చెప్పి మనం నేను భావిస్తున్నాను. అందరం కూడా మనం చైతన్యవంతులమై శాంతిని కోరుకునే సమాజం వైపు మనం మనం ముందుకు పోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.